సో మామిడి తోటలో ఉన్నాం. వాడు చెప్పాడు కదా ఏదో సినిమాలో మహేష్ బాబు గారు, మామిడి తోట, దేవరకొండ మామిడి తోట. మామిడి తోటలో చూసుకుంటాం. అలా ఇలా మామిడి తోటకు వచ్చేసారనమాట. బాగా చిన్న చిన్న చెట్లు చేతికి అంతాయి మామిడి పండ్లను కూడా కిందనే ఉంటాయి మామిడి పండ్లు కోసుకుని తినచ్చు. సో ఇటు కొంచెం ముందుకు వచ్చామంటే ఇక్కడ ఇంకా పంట వేయలేదు. చూసాం కదా చుట్టూ ఎలా ఉందో కొండలు, పచ్చటి వాతావరణము. ఎదురుగా నెమలు కూడా వస్తూ ఉంటాయి, అడవి పందులు అడవి దున్నులు వస్తుంటాయి ఇక్కడికి. కానీ చూపు మీద అంత కొండలే. అంటే ఇక్కడి నుంచి ఊరికి పోవాలంటే ఒక చిన్న విలేజ్ పోవాలంటే 5 కిలోమీటర్స్ పోవాలి. మధ్యలో ఉన్నాం మేము. ఎటు చూసిన అడవే, చుట్టూ కొండలే, మధ్యలో మేము ఉన్నాం. సో ఇక్కడ నెమలి ఎక్కువ వస్తుంటాయి అనమాట. నెమళ్ళు అడవి పందులు అంతా వస్తుంటాయి. జింకలు అప్పుడప్పుడు వస్తాయంటారు, దుప్పులు కూడా. వాటిని ఎంత చూడలేదు, అవి వస్తుంటాయి కానీ మరి ఎప్పుడు వస్తుందో తెలియదు. నైట్లో వస్తాయంటారు. ఈసారి నైట్ వెయిట్ చేసి చూడాలి ఇక్కడ ఎలా ఉంటుందో పరిస్థితి.